కాలనీల ఐక్యత, కాలనీల ఐక్యత, కాలనీల ఐక్యత,
కాలనీల ఐక్యత, కాలనీల ఐక్యత, కాలనీల ఐక్యత.
ఆపాలి, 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 ఆపాలి. ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. ఆపాలి, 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 ఆపాలి.
ముఖ్యంగా ఈ కుర్మనగర్ కాలనీ, ఉప్పల్ హిల్స్, లక్ష్మీనరసింహ కాలనీ, ఈ సమత సొసైటీ 4 కాలనీలకు సంబంధించిన ఎస్టీపీ పాయింట్ ఫిర్యాదు కూడా సంబంధం ఉన్నదాన్ని తీసుకొచ్చి కావాలని 3-4 కాలనీల మధ్యన వేసి మనకు ఇబ్బందికరమైన విషయం తీసుకొస్తున్నది. దీని గురించి ఇప్పటికీ ఎమ్మెల్యే గారు కూడా పిలిపించి ఓపెనింగ్ చేయకుండా రిటర్న్ పంపినాం. అయినా రాత్రి రాత్రి పనులు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వానికి మేము విన్నపం చేసేది ఏంటంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని పనులు చేయాలి కానీ ప్రజలకు హానికరమైన పనులు వద్దనేది మా అందరి అభిప్రాయం కాలనీ వాసులది. కాబట్టి దయదలిచి ఎస్టీపీని పైపుని ఇక్కడ కుర్మనార్లో ఉప్పలిల్సులో పెట్టకుండా వేరే ప్లేస్లో ఎక్కడైనా పెట్టుకోవాలనేది మా కాలనీ వాసుల ఆందోళన. దీని గురించి ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు కూడా వినపత్రం ఇచ్చినాం, కార్పొరేటర్ గారు కూడా వినపత్రం చేసినాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కూడా తెలియాలనేది మీడియా ద్వారా, పేపర్ ద్వారా కూడా మేము తెలియజేస్తున్నాం. దయచేసి ప్రజలు అనేటోళ్ళు మన వాళ్ళు, ఇవాళ ఒక్కరోజుతో పోయేది కాదు అది. భవిష్యత్తుని మా కాలనీ దృష్టిలో పెట్టుకొని ప్రజల హానికరం లేకుండా క్షేమంగా ఉంచాలనుకుంటే ప్రభుత్వం ప్రజల వద్దన చేయాలి కానీ మాకు హానికరమైన విషయం చేయొద్దు అనేది ఈ కాలనీ వాసులందరి తరపునకి వెళ్ళి మేము ధన్యవాదాలు చేసి కోరుచున్నాను. ఎస్టీపీ పడితే ప్రాబ్లం అయ్యేదంటే ఇప్పటి వరకే మాకు నాల కన్వర్నెన్స్ విధానంలో లేని లేని వాసనలు వస్తున్నాయి కాబట్టి మూసినది దగ్గర ఉన్నది. అదే కాకుండా దాంతోపాటు మిగతా ఆ నీళ్లు, మురికి నీళ్లు ఇక్కడికి వెళ్ళి ఫిర్యాదు కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఉప్పల్ చెరువుకి వెళ్ళి నల్ల చెరువుకి వెళ్ళి తీసుకొచ్చి కలెక్షన్ పెడితే ఆ వాసన అంతా ఇక్కడ పెట్టి మాకు అనారోగ్యానికి లేని రోగాలు తయారవుతాయి. ఇప్పటికే అనారోగ్యాలు తయారు వల్ల లేని లేని హాస్పిటల్ తిరుగుడు కావాల్సిన ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ గోల్డ్ కానీ ఇనుపది కానీ ఏదన్నా కానీ ఒక్క వస్తువు ఉండాలనుకుంటే సిలిమెక్కిపోతుంది. ఇంకా విపరీతమైన అసలు కాలుష్యం ఏర్పడుతుంది కాబట్టి కాలుష్యం అనారోగ్యానికి దూరంగా ఉంచి మంచి ప్రవర్తన చేయాలనేది పబ్లిక్ మా కోరికే.
కష్టపడి కొనుక్కున్నది గవర్నమెంట్. ఆపాలి, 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 ఆపాలి,
ఆపాలి, ఆపాలి, ఆపాలి, ఆపాలి. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
ఏదైతే అక్కడ STP ప్లాంట్ అనే నిర్మాణానికి రెడీ అవుతున్నదో అది మనకు 3 కాలనీలకు కానీ, ఉప్పల్ డివిజన్కి కానీ, ఉప్పల్ కాన్స్టిట్యున్సీకి కానీ సంబంధం లేని ప్లాంట్ అది. అది ఎక్కడైతే పిజ్జా కూడా శాంక్షన్ అయిన ప్లాంట్ని తీసుకొచ్చి ఇక్కడ గరీబోళ్ళూరు, బస్తీ ప్రజలూరు వీళ్ళు ఏం చేయలేరు అన్న విధంగా ఇక్కడ అంటగడుతురు. ఇంతకు ముందు కూడా డంప్ యార్డ్ అని తీసుకొచ్చి పెట్టిర్రు. ఆ డంప్ యార్డ్ మాకు సంబంధమే లేదు. అది ఉప్పల్ది, నాగోల్ది, ఎల్బీ నగర్ డంప్ యార్డ్ తీసుకొచ్చి పెడదామన్న ప్రయత్నం చేస్తే అప్పుడు 3 కాలనీలు కలిసికట్టుగా పోరాడి దాన్ని ఆపుకోగలిగినాం. ఇప్పుడు మళ్ళీ ఇది తీసుకొస్తారు. దీనివల్ల పొల్యూట్ అవుతుంది, ఎయిర్ పొల్యూట్ అవుతుంది, స్మెల్ వస్తుంది, లేని రోగాలు వస్తాయి. దీనివల్ల ఒక్కటి కూడా కాలనీకి మంచి జరిగేది ఏం లేదు. అదే ప్లేస్ని ఒక కాలనీ బస్తీ దవాఖానకో, ఇక్కడ కాలనీలకి అంగన్వాడీ కూడా గతి లేదు, అంగన్వాడీ కన్నా కేటాయించురి, ఒక పార్క్ కేటాయించురి, ఒక గవర్నమెంట్ స్కూల్ కట్టుర్రి. ఇక్కడ 3 కాలనీలు సపోర్ట్ చేస్తాం. అంతేగాని ఈ STP ప్లాంట్ ప్రజలకు ఎంతసేపు హాని చేసేదే తప్ప మంచి చేసేది ఏది ప్రభుత్వం చేస్తలేదు. దయచేసి దీన్ని వెంటనే ఆపాలని కోరుకుంటున్నాం.